కీర్తి సింగిల్ కాదు, మింగిలయిందా? అమ్మడు రిలేషన్షిప్లో ఉందా? ప్రియుడి వివరాలు గోప్యంగా ఉంచుతుందా అంటే అవుననే టాక్ ఇప్పుడు ఒక్కసారిగా ఊపందుకుంది. ఓ ప్యాడ్కాస్ట్లో మీరు సింగిల్గా ఉంటున్నారు, లైఫ్ బోర్ కొట్టడం లేదా అని ప్రశ్నించగా ఎవ్వరూ ఊహించని సమాధానం చెప్పింది. సింగిల్ అని మీరు అనుకుంటున్నారు, నేను చెప్పలేదుగా అంటూ షాకింగ్ ఆన్సర్ ఇచ్చింది. దీంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆమె రిలేషన్షిప్లో ఉందా అన్న ప్రచారం నెట్టింట జరుగుతోంది. రిలేషన్షిప్లో ఉంది అన్న విషయాన్ని కీర్తి ఇలా పరోక్షంగా చెప్పిందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇంతవరకు ఏ సందర్భంలోనూ ఇలాంటి సమాధానం చెప్పలేదు. ఇలాంటి విషయాలు అడిగితే సూటిగా అలాంటిదేం లేదని సమాధానం వచ్చేది, లేదంటే స్కిప్ కొట్టేది. కానీ ఇప్పుడు ఆ రెండింటికి భిన్నంగా అమ్మడి నుంచి ఊహించని సమాధానం వచ్చింది. దీంతో ఆమె మింగిలైన వ్యక్తి ఎవరు అంటూ ఆరాలు మొదలయ్యాయి. ఇటీవలే కీర్తి సురేష్ బాలీవుడ్లో కూడా అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. అంతకుముందే అమ్మడు ప్రొఫెషనల్గా అప్డేట్ అయింది. మునుపటిలా మడికట్టుకుని కూర్చుంటే అవకాశాలు రావని భావించిన అమ్మడు గ్లామర్ షో ఛాన్స్ తీసుకుంది. స్కిన్ షో సహా డిజైనర్ దుస్తుల్లో మురిపించడం మొదలుపెట్టింది. బాలీవుడ్కి వెళ్ళిన తరువాత మరింత అప్డేట్ అయింది. ఇప్పుడు సింగిల్ కాదంటూ చెప్పడంతో కీర్తిలో మార్పులు స్పష్టంగా గమనించొచ్చు. ఇక కీర్తి ఈ నెల నరకుతాత సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అవుతోంది. అలాగే బేబీ జాన్తో బాలీవుడ్లో ఎంట్రీ ఇస్తోంది.